ఎవరండి?
మదన్ గారు ఒక్క నిమిషం అండి, నా పేరు రాజు చౌదరి.
ఉమ్, చెప్పండి.
అయితే విషయం ఏం లేదు సార్, మీరు అద్భుతంగా హిందూ దేవతను తిడుతున్నారంట కదా సార్.
తిడుతూ ఉన్నాను.
ఆ, అదే వెంకటేశ్వర స్వామిని హిందూ దే హిందూ దే హిందూ దేవి దేవతను తిట్టారంట కదా సార్.
ఆహా. ఎవరు చెప్పారండి మీకు?
అంటే
సార్ ప్రైజ్ లార్డ్ అయ్యారు.
మీకు ఎవరు చెప్పారు?
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా.
ఎవరు?
హలో
ఆ, ఎవరండి?
అయ్యా అయ్యా నేను పాస్టర్నేనండి, నా పేరు దానియేలు.
ఆ, పర్లేదు. ఆహా, ఇందాక ఎవరు మాట్లాడారు? ఎవరు?
ఎవరు? అలే లేదు, నేనేంటంటే నేను పాస్టర్నే, ఇంకా తెలిసిన పాస్టర్ ఫోన్ చేస్తానండి అన్నాడు ఆయన. అంటే నేను ఏం చేస్తున్నా అంటే సార్, మన పాస్టర్లందరినీ ఒక ఫెలోషిప్గా చేసి కొంచెం అందరికీ ఒక గుర్తింపు వచ్చేదాకా కేఏ పాల్ గారి చేత ఒక సన్మానం చేయించాలనే ఆలోచనతో ఉన్నామండి
ఎవరికి?
పాస్టర్లందరికీ. అంటే ఇప్పుడు ఏ మీరు పాస్టర్ గారు అంటే కదండి,
ఓకే, నాకెందుకు ఫోన్ చేశారు? నేను పాస్టర్ని కాదే.
మీరు పాస్టర్ గారు కదా.
నేను పాస్టర్ అని ఎవరు చెప్పారు?
ఏమో సార్, మీరు విశ్వాసి కూడా కదా,
నేను పాస్టర్ని కాదండి.
కొన్ని విశ్వాస.
అవును.
Okay sir. Sir మీకు బైబుల్ తెలుసా అండి?
నాకు కాదు, ఫస్ట్ ఎవరో ఫోన్ చేశారు, ఫస్ట్ ఎవరో మాట్లాడారు.
అవును సార్, అంటే నేను ఎందుకు నేనే కలపమన్నానండి, ఈయన బైబుల్ బాగా తెలుసు, ఎంతో మాట్లాడదాం అంటే సరే కలపండి సార్, నా డౌట్స్ ఉంటే అడుగుతాను అన్నాను.
అవును, మీరు పాస్టరే కదా, మీ పేరు దానియేలు కదా.
అవునండి అవునండి, నాకు తెలియని చాలా ఉంటాయి సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లోతు లోతు కూతురు సెక్స్ ఉందండి, అదేంటంటే సొదొమ గొమొర్రా పట్టణంలో పాపం చేశారని చెప్పేసి అందరిని చంపేస్తారు యెహోవా దేవుడు. తర్వాత ఈ మార్గం మధ్యలో లోతు భార్య గారు అలా చూస్తే ఆమె ఉపశమనం అయిపోయింది.
ఆ,
అక్కడి నుంచి ముందుకు వస్తారు వీళ్ళు.
ఆ,
ఆ ముందు వచ్చిన తర్వాత లోతు లోతు కూతురులో సెక్స్ జరుగుతుంది.
ఆ,
ఇది మన ద్రాక్షరసం తీసుకున్న తర్వాత
ఆ.
ఇది నాకు ధర్మ సందేహం ఏమైందంటే, ఇప్పుడు పాపం చేస్తే నా సందేహం అండి,
ఎవరికి సందేహం ఇది? మీరు పాస్టర్ కదా, మీకు సందేహం ఎలా వచ్చింది అసలు?
ధర్మ సందేహం సార్. ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణంలో వాళ్ళు పాపం చేసేది కూడా చచ్చిపోయారు కదా, మరి తండ్రి కూతురు సెక్స్ చేసుకోవడం పాపం కాదు కదా, పాపం కదా, వీళ్ళు ఎందుకు శపించలేదని డౌట్ అండి నాకు.
మీరు మీరు పాస్టర్ కదండి, మీరు పాస్టర్ అసలు మీకు
దానికి గాను మీకు కలిపారు.
మీరు పాస్టర్ అనేదాన్ని మానేశాను.
ఒక్క నిమిషం అండి, ఇప్పుడు మాట్లాడతాను. మీరు పాస్టర్ అనే దాన్ని మానేసేయండి, ఆ వృత్తిని మానేసేయండి,
మానేస్తాను సార్.
మానేసేయండి. మీరు ఈ డౌట్ నివృత్తి అయ్యాకే కేవలం క్రైస్తవుడిగా బతకడానికి ట్రై చేయండి, లేకపోతే మీరు హైందవ్యంలో కలిసిపోండి.
అదే సార్, ఇప్పుడు క్రైస్తవులు బతకడానికి పాస్టర్ ఎవరన్నా నాకు కొంచెం
మీరు పాస్టర్ అని చెప్పలేదు, మీ పేరు దానియేలు కాదు దానయ్య అనుకోండి.
సరే అదే పెట్టుకుందాం సార్. ఇప్పుడు లోతు లోతు కూతురు సెక్స్ ధర్మమా అధర్మమా?
అధర్మమే కదా.
మరి అధర్మమైనప్పుడు యెహోవా ఎందుకు చంపలేదు వీళ్ళని?
అధర్మం కూడా కాదని చెప్పడానికి కూడా రీజన్ ఉంది.
ఎలా?
ధర్మం అధర్మం అనేది ఒక రూల్ పెట్టినప్పుడే అది ధర్మం అధర్మం అవుతుంది, నీతి అనీతి అవుతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, రైట్ సైడ్ వెహికల్స్ పోవడం కరెక్టా రాంగా చెప్పండి మీరు. మీరు చెప్పండి, నేను క్వశ్చన్ వేసాను.
రైట్ అండి,
రైట్ సైడ్ వెహికల్స్ వెళ్ళొచ్చా?
రైటే అండి.
రైట్ సైడ్ వెహికల్స్ వెళ్ళొచ్చా?
మరి వెళ్ళొచ్చు. మరి లోతు లోతు కూతురుతో సెక్స్ చేయటం కరెక్ట్ అన్నప్పుడు రైట్ చేయడం పోవటం తప్పే అవుతుంది.
కాదుగా, కాదు
ఇప్పుడు అధర్మాన్ని ధర్మం అంటున్నప్పుడు అది కూడా అధర్మాన్ని ధర్మమే అనాలి
కాదుగా, కాదండి. మీరు ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాదండి. అప్పుడు ఏదైనా ఒక రూల్ ఇచ్చాడా ఇవ్వలేదా అనేది వదిలేయండి. అసలు తండ్రితో కొడుకు కూతుర్ని సెక్స్ చేయించడం యెహోవా ధర్మం కాదు కదా.
మీరు మీరు డౌట్ అడిగారు కదా, ఒక్క నిమిషం అండి, మీరు డౌట్ అడిగారు కదా, నన్ను నివృత్తి చేయనివ్వండి. మీకు ఇండియాలో మీరు వెంటనే అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, వెహికల్స్ రైట్ సైడ్ వెళ్ళొచ్చా అంటే ఎక్కడా అని అడగాలి. అడిగితే ఇండియాలో అన్నాను అనుకోండి, అప్పుడు తప్పండి అంటారు. అదే నేను అమెరికాలో అన్నాను అనుకోండి, రైట్ అండి అంటారు. సో ఒక్కొక్క దేశానికి ఈ దేశంలో వెహికల్స్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి అనే నియమం ఉంది. నియమాన్ని దాటితే అది తప్పు అవుతుంది. ఇప్పుడు లోతు లోతు పిల్లల వ్యవహారం దగ్గర వద్దాం. లోతు లోతు పిల్లల వ్యవహారం దగ్గరికి అప్పటికి ధర్మశాస్త్రం ఇవ్వలేదు, ఇది కరెక్ట్ ఇది తప్పు అని చెప్పడానికి లేదు. అయినా దేవుడు దాన్ని ఆగండి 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 పాస్టర్ గారు పాస్టర్ గారు
కాదండి, ఇప్పుడు ఆ ధర్మశాస్త్రం అయినప్పుడు సొదొమ గుమ్మ గుమ్మర పట్టణాన్ని ఎందుకు నాశనం చేశాడు చెప్పండి ఒకసారి.
పాస్టర్ గారు నేను అదే చెప్తున్నానండి.
కాదండి, వాళ్ళు పాపం చేశారనే కదా నిప్పులతో కాల్చింది గంధకం కురిపించి, మరి ఇది కూడా పాపం కదా అన్నాను నేను.
మీ మీ విషయానికి నేను వస్తున్నాను, మీరు సావధానంగా వినండి. మీరు పాస్టర్ గారు చాలా చాలా నెమ్మది, చాలా దీర్ఘ సహనం ఉండాలి, దీర్ఘ సహనం ఉండాలి.
ఉండాలి సార్, అదే అంటున్నాను నేను.
వినండి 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 వినండి, మీరు ఫస్ట్ వినండి. సో ఇప్పుడు ఇక్కడ లోతు సమయం, లోతు సందర్భం దగ్గరికి వచ్చేటప్పటికి వావి వరస అనేది నియమింపబడలేదు. కానీ ఇక్కడ తండ్రికి తెలియకుండా కూతుర్లు మాత్రం తప్పు చేశారు. తండ్రికి తెలియదు జరిగిన సంగతి.
ఇప్పుడు ఎలా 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 చెప్తారు ఆ విషయాన్ని మీరు?
కానీ దా దీన్ని మీరే
ఎలా చెప్తారు? ఇప్పుడు మీరు తాగి పడిపోయారు అనుకుందాం సార్.
బైబిల్లో ఉంది కదా, బైబిల్లో బైబిల్లో ఉండండి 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 పాస్టర్ గారు, దానియేలు దానియేలు పాస్టర్ గారు
సార్ నేను చెప్పేది వినండి సార్, మీరు మీరు తాగి పడిపోయారు, ఎవరో ఒక అమ్మాయి వచ్చి మీ దగ్గర సెక్స్ చేసింది, వీర్యం గారు వచ్చి కార్చేటప్పుడు హాయిగా ఉంటుంది కదా, నువ్వు ఊపకుండా అసలు కాదు కదా.
దానియేలు పాస్టర్ గారు మీరు
ఇప్పుడు వేరే అమ్మాయి సెక్స్ చేస్తుంది అనుకుందాం.
దానియేలు దానియేలు పాస్టర్ గారు, మీరు ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అక్కడ క్లియర్ గా బైబిల్లే చెప్తుంది. మీరు బైబిల్లో వచనాన్ని పట్టుకున్నారు. ఏమని? లోతు పిల్ల లోతు కూతురు లోతుతోటి సంభోగించారు కదా అనే మాటను పట్టుకున్నారు. ఆ మాట పైనే ఉంది, వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క రోజుకొక ఒకళ్ళు చొప్పున మద్యము తాగించి పడుకున్నారు అని ఉంది.
ఎన్ని రోజులు పడుకున్నారు సార్?
ఇప్పుడు లో
పోనీ ఎన్ని రోజులు పడుకున్నారో తెలుసా?
ఏంటి
ఎన్ని రోజులు పడుకుని ఉంటారో తెలుసా? పోనీ
ఆ పాస్టర్ గారు, మీరు పాస్టర్లు ముసుగులో చాలా
ఏ ముసుగు కాదండి, పాస్టర్ బాబు. నాలుగు వందల నాలుగు వందల ఇరవై మంది నాకు ఉన్నారు విశ్వాసులు.
మాటలు ఎందుకు మీరు మాట్లాడండి,
ములకలలో నా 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 చర్చ్ ఉంది, కావాలంటే నేను మీకు లైవ్ కాల్ చేయమంటే చేస్తా. మరి పాస్టర్ కాకపోతే ఎందుకు అడుగుతాను నేను?
అవసరం లేదండి.
ఇప్పుడు అట్ట కాదండి, నేనేమంటానంటే లోతు లోతు కూతురు సెక్స్ జరిగింది, అది కూతుర్లే సెక్స్ చేసాయనుకున్నాం.
నేను నేను మా నేను నేను
ఇప్పుడు చెప్పేది నేను ఉదాహరణకి, ఇప్పుడు కూతుళ్ళు వెళ్ళారు సార్, సార్ కూతుళ్ళు వెళ్ళారు సార్, సార్ కూతుళ్ళు వెళ్ళారు సార్, కూతుళ్ళు వెళ్ళారు, మనం పడుకున్నారు.
అదే ఆగండి ఆగండి పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు
వాడికి అంగం ఎట్ట స్తంభించుద్ది?
పాస్టర్ గారు
వీళ్ళు వీళ్ళు చేతులతో కదిలియాలి, వీళ్ళు కదిలిస్తే వాడికి అంగ స్తంభం అయింది.
పాస్టర్ గారు
అంగ స్తంభం అయిన తర్వాత వీడు పెట్టుకోవాలి, ఈ అమ్మాయి పెట్టుకున్న తర్వాత ఊపిద్ది, ఊపినాక అర్థమైంది కదా వాడికి అన్నా నేను.
పాస్టర్ గారు దానియేలు గారు దానియేలు గారు దానియేలు గారు నా మాట వినండి. సో అది ఎంత పచ్చిగా జరిగిందనే కూలంకషమైనటువంటి డీటెయిల్స్ మనం వెళ్ళక్కర్లా. జరిగిన సంభవాన్ని జరిగిన ఆగండి ఆగండి జరిగిన సంభవాన్ని
వెళ్ళాలండి. జరిగిందేమన్నా సార్, జరిగిందేమన్నా చెంప చెక్క అనుకున్నారా? సెక్స్ అండి, చెమ్మ చెక్క అష్టాజమ్మ కాదు కదా. సెక్స్ జరిగినప్పుడు సెక్స్ ఎలా జరుగుద్ది?
జరిగిన సంభవాన్ని జరిగిన సంభవాన్ని
ఇప్పుడు సాధారణంగా మనం మనం ఎలా సెక్స్ చేస్తాం, వాళ్ళు ఎలా సెక్స్ చేశారు? కూతురు సెక్స్ ఒక్క రోజు అంటే తెలియదండి, మూడు నాలుగు సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు తెలియకుండా సెక్స్ చేస్తారా?
జరిగిన సంభవాన్ని జరిగినట్టుగా
పోనీ వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడైనా మీకు ఎట్ట పుట్టారో పిల్లలు, ఏ మగోళ్ళు లేడు కదా, అల్లులు కూడా చచ్చిపోయారు కదా, మరి నేను ఒక్కనే చచ్చాను ఇక్కడ, నాతో సెక్స్ చేశారా లేదా నేను ఎందుకు అడగలేదు?
జరిగిన
పోనీ తర్వాత తర్వాత సొదొమ గొమొర్రా
అసలు అల్లుళ్ళు అల్లుళ్ళు అనబడ్డానికి ఒక్క మాట మీరు మీరు అమెరికా వెళ్ళిపోకండి, మాట్లాడండి.
అమ్మోనీలకి మోయాబులకి మూల పురుషులు అయిపోయారు వాళ్ళు.
దానియేలు గారు దాని దానియేలు గారు వినండి, మీరు మీరు ఒక్క ఒక్క నిమిషం సంయమనం పాటించండి దయచేసి.
లేదు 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 పాస్టర్ గారు, మీరు నిజంగా బ్రదర్ మీరు చాలా బాగా చెప్తున్నారు, మిమ్మల్ని మెచ్చుకుంటాను కూడా. చెప్పండి.
పాస్టర్ గారు ఒక్క నిమిషం మీరు సంయమనం పాటించండి, నేను మాట్లాడతాను. మీరు ఈ విధంగా వాళ్ళిద్దరు పెద్ద కుమార్తె దగ్గర నుండి ఆ మోయాబు అనేటువంటి వాడు, చిన్న చిన్న కూతురు దగ్గర నుండి ఆ అమోరి అనేటువంటి వాడు పుట్టారని చెప్పి బైబిల్ చెప్తుంది.
ఓకే, ఇప్పుడు వీళ్ళని వీళ్ళని ఏ తరము వరకు దేవుడు బహిష్కరించాడో మీకు తెలుసా? తెలుసా?
అసలు బహిష్కరించడం ఎందుకు సార్?
నెహెమ్యా గ్రంథం. ఆగండి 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 సార్, ఆగండి సార్, ఆగండి సార్.
వాళ్ళనేమో కాల్ చేశారు కదా వీళ్ళ, ఇప్పుడు వాళ్ళని కూడా బహిష్కరించవచ్చు కదా. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న వాళ్ళు కూడా బహిష్కరించవచ్చు. వాళ్ళని ఎందుకు చంపారు మరి గంతకం కురిపించి?
వాళ్ళ వాళ్ళ గురించి కూడా చెప్తానండి, వాళ్ళ గురించి కూడా చెప్తాను, ఆగండి.
ఇప్పుడు నేను ఏమంటానంటే సార్, ఇప్పుడు కూతుళ్ళు సెక్స్ వాళ్ళకి తెలియకున్నటువంటిది, లోతు తెలియకున్నటువంటిది, అంగస్తంభన మందు తాగినోడికి తెలియదు.
మీరు మీరు ఒక క్వశ్చన్ వేశారు కదా, ఒక క్వశ్చన్ వేశారు కదా,
ఇప్పుడు ఇప్పుడు వాడికి తెలియకుండా స్ఖలనం అవ్వదు.
మీరు ఒక క్వశ్చన్ వేశారు కదా
వీళ్ళు పోని లేపి, ఇప్పుడు ఆడవాళ్ళని మనం రేపు చేయొచ్చండి, ఆడవాళ్ళని మనం రేపు చేయొచ్చు మత్తులో ఉంటే.
దానియేలు గారు, దానియేలు గారు,
మగవాళ్ళని వాడికి అంగం లెగాలండి, లెగిస్తేనే సెక్స్ జరుగుద్ది కదా.
దానియేలు గారు, మీరు కొంచెం సంయమనం పాటించండి. నేను ఒక మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తున్నప్పుడు మీరు ఇంకొక దానికి వెళ్తున్నారు, మీరు ఒక దానికి వెళ్తున్నారు,
సార్ నేను క్లియర్గా అడుగుతున్నాను తమ్ముడు, నేను నేను తప్పుగా అనుకోకు, ఇది పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్లియర్గా అడగాలి కాబట్టి అడుగుతున్నాను నేను.
మీరు ఒక దానికి వెళ్ళిపోతున్నారు. నేను కంప్లీట్ చేశాక ఇదండి వివరం అని చెప్పాక మీరు అడగండి, మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏదైనా అడగండి.
నేనేం అడుగుతా అంటే ఇక్కడ నాకు పాయింట్ దొరకాలి. వీడికి లోతు అనేవాడికి అంగస్తంభనం ఎలా జరిగింది, స్ఖలనం ఎలా అయ్యింది, స్ఖలనం అయ్యేటప్పుడు కూడా తెలియకుండా ఎందుకుంది, వాళ్ళు అన్ని సంవత్సరాలు సెక్స్ చేస్తున్నప్పుడు అన్ని సంవత్సరాలు మొత్తం ఎలా కూరుకుపోయాడు, అక్కడ ద్రాక్షరసం యాడొచ్చింది, ఉన్నదే ముగ్గురు, ఎవరు తెచ్చిచ్చారు?
దానియేలు గారు, దానియేలు
యెహోవా తెచ్చిచ్చాడా ద్రాక్షరసం, యేసు తెచ్చిచ్చాడా, ఎవరు తెచ్చిచ్చి ఉండొచ్చు మరి?
దానియేలు గారు, దానియేలు గారు, మీరు సంయమనం పాటించండి. మీరు క్రైస్తవులు, పాస్టర్ గారు, నాలుగు వందల మంది విశ్వాసులకు మీరు
నాలుగు వందల ఇరవై మంది ఉన్నారండి నాకు,
నాలుగు వందల మందికి మీరు మాదిరికరంగా ఉన్నారు, కాపరిగా ఉన్నారు.
ఇరవై మంది, నాలుగు వందల ఇరవై మంది.
మీరు కాపరిగా ఉన్నవారు మీరు ఈ విధంగా మాట్లాడకూడదు. ఒక్క నిమిషం మీరు సంయమనం పాటించండి.
లేదండి, మా ఇప్పుడు న్యాయం ధర్మం ఉంటే ఏదంటే అదే చెప్తానండి.
మీరు ఏదన్నా వినండి.
పాస్టర్ అంటే మాత్రాన అధర్మాన్ని ధర్మం అనలేదు కదా, పాస్టర్ అంటేనే న్యాయానికి ప్రతినిధి.
మీరు మీరు సంయమనం పాటించి మీరు విషయం పరిగ మీరు సంయమనం లేదనుకోండి, మీరు విషయం సమృద్ధార్జన చేయలేరు.
చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు నా మట్టుకు నేను ముప్పై ఏడు సంవత్సరాల యవనస్తుని, జస్ట్ మ్యారేజ్ అయింది, పాప పుట్టింది, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని.
ఓకే,
నేను ఎంత సంయమనంగా మీకు ఆన్సర్ చెప్తున్నాను. మీరు పాస్టర్ గారు, మీ వాయిస్ని బట్టి నాకు ఫార్టీ ఫైవ్ దాకా ఉండొచ్చు అని అనుకుంటున్నాను.
అరవై ఐదు అండి.
మంచిది. మీరు ఇంకా సంయమనం పాటించాలి, కూల్గా వినాలి.
ఇప్పుడు తమ్ముడు తమ్ముడు నేను నేను ఒక నేను ఒక చెప్తా విను.
మీరు క్రైస్తవాలనే ఉద్దేశంతో కాల్ చేయండి.
నువ్వు సాఫ్ట్వేర్, నీకు నువ్వు కాపురం చేసావు నువ్వు కాపురం చేసావు నువ్వు కాపురం చేసినప్పుడు పూర్తిగా మందు తాగి ఫుల్ తాగి పడుకో, ఏ అమ్మాయినా నీ మీదకి ఎక్కితే నీ తెలియకుండా ఎట్టుంటుందో ఒకసారి చెప్పు నాకు.
మీరు పాస్టర్ మీరు పాస్టర్ గారు అయ్యండి, పాస్టర్ గారు మీరు నా కాపురం దగ్గరికి ఎందుకు వస్తున్నారు? మీరు నా కాపురం దగ్గరికి ఎందుకు వస్తున్నారు చెప్పండి?
నేను చెప్తున్నాను సార్, నీకు పెళ్ళయింది కదా, వేరే ఒక అమ్మాయి వచ్చి నీ దగ్గర సెక్స్ చేస్తే నీకు అర్థం కదా?
మీరు ఒక పరుల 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 పర్టికులర్స్లోకి పరుల పర్టికులర్స్లోకి మీరు వెళ్ళొచ్చా అసలు? పాస్టర్ గారు దానియేలు గారు,
నేనేమంటున్నాను సార్, నేను మిమ్మల్ని తప్పుగా అంటా కదా, వేరే అమ్మాయి ఎవరైనా వచ్చి నీ దగ్గర సెక్స్ చేస్తే తెలియకుండా ఉంటుందా అంటున్నాను నేను.
దానియేలు గారు మీరు సంయమనం పాటించి నేను చెప్పేది సంపూర్తిగా వినండి ఫస్ట్.
చెప్పండి చెప్పండి సార్.
సో యెహోవా దేవుడు ఈ జరిగిన కార్యాన్ని యాక్సెప్ట్ చేయలేదు, దాన్ని తప్పుగానే పరిగణించాడు. ఎప్పుడు తప్పుగా పరిగణించాడు? ఇది తప్పు, ఇది ఒప్పు అనేటువంటి నియమావళి లేనప్పుడే దాన్ని తప్పు తప్పుగానే పరిగణించాడు. తప్పుగా పరిగణించి వాళ్ళ ద్వారా పుట్టినటువంటి పిల్లల్ని మీరు నెహెమ్యా గ్రంథంలో పదమూడో అధ్యాయంలో చదివితే మీకు అర్థమవుతుంది. అమ్మోరీలు మోయాబీలు ఇశ్రాయేలీలతో కలవకూడదు, వాళ్ళతో ఆ వియ్యం అందకూడదు, మీరు వాళ్ళని ఇచ్చిపుచ్చుకోకూడదు అని చెప్పి అక్కడ ఆ రోజు వరకు ఈ లోతు జరిగిన సంఘటన ఇప్పుడు వెయ్యి సంవత్సరాల తర్వాత నెహెమ్యా జరిగినప్పుడు కూడా ఇదంతే పాటించారు. ఈ రోజుకి మీరు మోయాబీలు అమ్మోనీలు ఈ ఇశ్రాయేల్తో కలవరు. ఇది నెంబర్ వన్. సో దేవుడు అనేటువంటి వాడు తప్పుని తప్పుగానే పరిగణించాడు. ఎప్పుడు ఒక నియమం అనేటువంటిది, నిబంధన అనేటువంటిది లేని రోజుల్లో కూడా తప్పును తప్పుగానే భావించాడు. నెంబర్ టూ, మరి మీరు అన్నారు ఇప్పుడు ఆ ఇంకా మనం డీటెయిల్స్ లోకి ఎందుకు వెళ్ళడం, మీకు చెప్పాను కదా,
చెప్పండి, చెప్ప డీటెయిల్స్ చెప్తాముడు, తప్పులేదు. ఇప్పుడు మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. నేను బోధించాలన్నా నాకు తెలియకుండా, ఇప్పుడు నాకు తెలియకుండా నీకు చాలా తెలిసి తెలిసి ఉండొచ్చు కదా విషయాలు.
దేవుడు తప్పును తప్పుగానే
మనం ఏదుంటే అది ఖచ్చితంగా చెప్పుకోవాలి, తప్పేం లేదయ్యా.
దేవుడు తప్పును తప్పుగానే
సృష్టి కార్యం తప్పే ఉంది.
అవునండి, దేవుడు దేవుడు తప్పుగా తప్పును తప్పుగానే పరిగణించాడని నేను అంటున్నా. ఇప్పుడు మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, అదేంటంటే మరి సొదొమ గొమొర్రా పట్టణస్తుల్ని దేవుడు ఎందుకు శిక్షించాల్సి వచ్చింది?
గంధకం కురిపించి చంపేశాడు నాన్న.
ఆ అదేనండి, అదే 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 పాస్టర్ గారు దాని దగ్గరికి వస్తున్నాం.
అక్కడ నిప్పులు కొలిమి నిప్పులు కొలిమి సృష్టించాడు. అక్కడ ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్ లో చెప్తా వినండి, ఎగ్జాక్ట్ లో చెప్తా వినండి.
ఎగ్జాక్ట్. ఇప్పుడు మీరు అక్కడికి చూస్తే, ఇప్పుడు మీరు అక్కడ చూస్తే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి
వీళ్ళు లోతు లోతు కూతుళ్ళతో లోతు కూతుళ్ళు అల్లులతో సెక్స్ చేసేవాళ్ళు.
పాస్టర్ గారు పాస్టర్ గారు మీరు అక్కడ ఆగిపోండి ఒక్క నిమిషం, మీకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి. లోతు కూతుర్లు లోతు అల్లుళ్ళు అని మీరు ఇందాక నుండి మాట్లాడుతున్నారు. బేసిక్ గా వాళ్ళు పేరు పేరాడబడ్డారు తప్ప పెళ్ళిళ్ళు ఇంకా కాలేదు.
అసలు పెళ్ళి ఎక్కడుందండి బైబిల్లో?
ఓకేనా? ఇప్పుడు బైబిల్ ఉంది కదండి, ఆ ఇద్దరు దేవ ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు నా నా కూతురికి పేరు ఇవ్వబడింది, పెళ్ళాడబడింది, కావాలంటే వాళ్ళ కూతుర్ని మా కూతుర్ని మీరు తీసుకోండి, కానీ వినండి, మాకు మాకు మాట చెప్పండి, మా కూతుర్ని మీరు తీసుకోండి కానీ
ఎక్కడుంది చెప్పండి నాకు. ఆహా, చెప్పేదేనండి. అక్కడ ఏమంటాడంటే నా కూ నా కూతుళ్ళు సార్, నా కూతుళ్ళు ఎవ్వరు ఎవరి దగ్గర పడుకోలేదు, వాళ్ళు ఇప్పుడు కన్యలు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళండి అంటాడు. దేవదూతలను వదిలిపెట్టండి, వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి సెక్స్ చేసుకోండి, ఇబ్బంది లేదు అంటాడు ఆయన.
మరి అప్పటికి
అంటే కన్న కూతుర్ని సెక్స్ చేసుకోమంటాం కూడా ఒక దరిద్రం.
మరి అప్పటికి అల్లుళ్ళు ఎక్కడి నుండి వచ్చారు?
తండ్రి అనేవాడు పిల్లల్ని తన రెక్కల చాటున కాపాడుకోవాలి.
మరి మరి అప్పటికి అల్లుళ్ళు ఆగండి ఆగండి మరి అప్పటికి అల్లుళ్ళు ఎక్కడి నుండి వచ్చారంటారు? మేము పెళ్లి కాలేదు కదా అంటున్నాను.
అల్లుళ్ళు అల్లుళ్ళు లేరా? సో అప్పుడు అల్లుళ్ళు లేరా? వాళ్ళకి భర్తలు లేరంటావా?
పేరాడబడ్డారు, పెళ్లి కాలేదు అంటున్నాను నేను.
అసలు పెళ్ళి ఎక్కడ పోయిందన్న? పెళ్ళి అనే కాన్సెప్ట్ లేదు తమ్ముడు.
పెళ్ళి అనేది ఎవ్వరికి అవ్వలేదు.
ఏంటి
అవ్వ ఆదాము కూడా పెళ్ళి అవ్వలా, భార్య భర్త అన్నాడు అంతే దేవుడు. పెళ్ళి అనేది ఎవ్వరికి కాలేదు.
మరి సారాకి అబ్రహాంకి పెళ్ళయింది కదా, సారాకి అబ్రహాంకి పెళ్ళయింది కదా,
లేదు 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 పెళ్ళి అయినట్టు ఎక్కడా లేదు.
సారాకి అబ్రహాం పెళ్ళయింది కదండి.
నీకు ఎక్కడ ఎక్కడుందో అలా చెప్పు, నేను చదువుతాను చెప్తాను నీకు. పెళ్ళి అనే కాన్సెప్ట్ లేదు, కూడటమే పెళ్ళి.
మరి అల్లుళ్ళు ఎట్టవుతారు పెళ్లి కాకుండా?
సెక్స్ సెక్స్ చేయటమే పెళ్ళి. అదే మరి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటుంది బైబుల్ మొత్తం. నేను చెప్పేది అది కదా. నీకు పెళ్ళి అనే కాన్సెప్ట్ లేదు తమ్ముడు,
సరే సరే నేను ఒక సరే సరే మంచిది, సరే మంచిది మంచిది పాస్టర్ గారు, అయితే మీరు
బైబుల్లో ఎక్కడా పెళ్ళి అనే కాన్సెప్ట్ లేదు. ఇంకొకటి, యేసు పుట్టే సమయానికి యోసేపుకి ప్రదానం చేయబడిందని రాసి ఉంటుంది. ప్రదానం చేయబడడం తర్వాత పెళ్ళి అవ్వాలి కదా. మరి పెళ్ళి అనేటువంటి ఎక్కడ రాశారు? మరి ప్రదానం చేయబడిను కానీ ఆయన ఆమెను కోరలేదని చెప్పి రాసింది స్పష్టంగా.
మరి ఈసాక్కి ఈసాక్కి రిబ్కాకి పెళ్ళి అయింది పెళ్ళయిందిగా.
ప్రదానం చేయటువంటి అసలు ప్రదానం అంటే ఏంటి? ఇచ్చిపుచ్చుకోవడం, తాంబూలం. తాంబూలం అంటున్నప్పుడు పెళ్ళి ఉండాలి కదా.
ఈసాకుకి
పెళ్ళి ఎక్కడైంది మరి యోసేపుకి మేరీకి?
ఈసాకుకి రిబ్కాకి పెళ్ళయిందిగా. ఈసాకుకి రిబ్కాకి
అది కాదు బాబు, అదేంటంటే ఆ పెద్దమ్మాయిని ఏమంటాడు సార్, పెద్దమ్మాయిని పెద్దమ్మాయిని ఏమంటే పెద్దమ్మాయిని వేరే వాడికి ఇస్తాడు తండ్రి.
ఈసాకుకి రిబ్కాకి పెళ్ళయింది కదా పాస్టర్ గారు.
తర్వాత ఆయన నాలుగు సంవత్సరాలు పనిచేసిన తర్వాత పోరా బాబు తీసుకెళ్ళని చెప్తే ఆయన ఒక గుడారంలోకి వెళ్ళి తీసుకెళ్ళి సెక్స్ చేస్తాడు.
అది మీరు
అదే పెళ్ళి.
పాస్టర్ గారు మీరు పాస్టర్ గారు మీరు పొరపడ్డారు. మీరు చెప్తుంది యాకోబు కాన్సెప్ట్, నేను చెప్తుంది ఈసాకు రిబ్కా కాన్సెప్ట్.
ఈ ఈసాబు రిక్కపు రిబ్కా కూడా అక్కడ పెళ్ళి అవ్వాలి.
పెళ్ళయింది.
యాకోబు ఏం చేశాడు? ఆ యాకోబు పని చేశాడు మామ దగ్గర, ఊడిగం చేశాడు. తర్వాత చిన్న ఆ మరి యాకోబు కూడా పెళ్ళి అవ్వలేదు కదా, అక్కడ కూడా సెక్స్ చేసుకున్నాడు.
మీరు మళ్ళీ యాకోబు దగ్గరికి వెళ్తున్నారు. యాకోబు ఈసాకు దగ్గర మాట్లాడుతున్నాను నేను.
సెక్స్ చేసుకుంటేనే వాళ్ళు భోజనాలు పెట్టారు.
లేదు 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 అక్కడ క్లియర్గా లేదు లేదు అక్కడ క్లియర్గా రాహేల్ని ప్రేమించిన యాకోబుకి ఫస్ట్ లేయాకి.
పెళ్లి అనే కాన్సెప్ట్ లేదు నాన్న. నువ్వు ఏ ఏ అధ్యాయంలో ఉందో చెప్పు, నేను రాసుకుని మళ్ళీ ఫోన్ చేస్తా, తప్పేం లేదు.
సరే నేను నేను రెఫరెన్స్ మీకు పంపిస్తాను పాస్టర్ గారు. ఓకే.
రాసుకో, నాకు రెఫరెన్స్ ఇవ్వు.
అయినా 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 మీకు మీకు ఇన్ని సందేహాలు ఉన్నప్పుడు బైబిల్ పట్టుకోవాల్సిన పని లేదు పాస్టర్ గారు.
అదే పట్టుకోవాలండి, పట్టుకోవాలి, బైబుల్ పట్టుకోవాలి, అందులో ఏముందో తెలియాలండి మనకి.
మీరు పరిత్యాగ
ఇంకొకటి ఇంకొకటి సార్, ఇప్పుడు యెహోవా గారు ఏం చేస్తాడు, ఇంకో దారుణమైన పని ఏం ఏం చేస్తాడంటే, దావీదు సైనికుల బాధ్యత, సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి.
పరిత్యజించేసేయండి. మీరు బైబిల్ మీరు బైబిల్ మీరు బైబిల్ పరిత్యజించేసేయండి.
దావీదు సైనికుల బాధ్యత సైనెత్తాడు.
సరే అండి, సరే సరే నాకు నాకు ఫోన్ టైం అవుతుంది, నేను నాకు వర్క్ ఉంది.
దావీదు నీ నీ యజమాన స్త్రీలు నీ నీ కౌగుట చేర్చింది, కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని కదా, నువ్వు దా నువ్వు సైనికుల బాధ్యత సైనించావు రాత్రిపూట రహస్యంగా, కానీ అదే యొక్క ఆ అపాయాన్ని నీ కుమారుల చేత చెప్పిస్తాను, ఇంటి వారి చేత అని చెప్పి దావీదు కొడుకుల చేత దావీదు ఉపపత్తుల్ని పది మందిని శిక్ష చేస్తాడు దాబా మీద.
ఓకే.
తెలుసు కదా మీకు? హలో హలో
ఇంకెక్కడ జంపు.
చేయి చేయి కొడుకులు ఇందులోనే ఇంత దరిద్రం పెట్టుకుంటే హిందూ గ్రంథాలు తిడతారు లంజా కొడుకు. నీ నెంబర్ కూడా చెప్పు, వేసుకుంటారు ఇన్ని.
బ్లాక్ ఇంకాడు, బ్లాక్లో పెట్టేసినాడు.
బ్లాకా?
ట్రై చేస్తాను ఇంకొకసారి.
ఎవరు అన్నారు ఇది ఎవరి నెంబర్ అని.
అంటారు అంటారు అంటారు. ఎట్లుంది మేడం దరువు?
Super sir. Chowdary ఎక్కినాడు వాడు. ఎవరు మాట్లాడరేమి?
కలుపుతున్నాడండి. ఇది విచిత్రమైన సంఘటన. లోతు సెక్స్ చేసేటప్పుడు తెలియపాటం ఏందో అర్థం కావట్లా. ఆ ఈ అమ్మ పరిశుద్ధాత్మ ముందు తాగాడా లేకపోతే రాసేవాడు ముందు తాగాడా అర్థం కావట్లా. అసలు పెళ్ళైన కాన్సెప్టే లేదు బైబిల్లో. చైనా చేస్తున్నావా లేదా?
లేపట్లేదు గురుగారు.
ఆ ఈ నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్తా, double nine five one four three nine one three two.
ఏం పేరు ఇతని పేరు?
Madan Sirish.
ఇతను ఇతనే కదా హిందూ దేవుళ్ళని తిట్టింది. సరే, ప్రేక్షక మహాశయులారా, ఇతను హిందూ దేవుళ్ళని దూషిస్తున్నాడంట. ఈ బైబిల్ ఎంత కంపు ఉంది ఒకసారి మీరు ప్రశ్నించండి. ప్రశ్నించడంలో తప్పు లేదు, ప్రశ్నిస్తేనే వీళ్ళు పారిపోతారు. మనం ఏంటంటే శాంతియుతంగా వీళ్ళని తరుగుదాం. గాంధేయ మార్గంలో క్రైస్తవాన్ని ఈ దేశం నుండి తరుగుదాం. ప్రతి ఒక్కరు కూడా సమయ సమాయత్తం కాండి, తెలుసుకోండి. ACTOR Raju Hindu Sena channel subscribe చేసుకోండి, షేర్ చేసుకోండి, వినండి, తెలుసుకోండి, మీ జీవితాలు కాపాడుకోండి. జై హింద్, భారత్ మాతాకి జై.